చుట్టూ చీకటి పరుచుకున్నప్పుడు నీడ కూడా తోడుండని అంధకారంలో ఒంటరితనం భయపెడుతుంది. చీకటి తొలగిపోయి వెలుగు రేకులు విచ్చుకోగానే మనసు ఉత్సాహభరితమవుతుంది. సూర్యకాంతిలో చుట్టూ ఉన్న ప్రకృతి మనకు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. చీకటి వెలుగుల విన్యాసమే కాలచక్ర పరిభ్రమణం. కష్టాలు, ఆపదలనే చీకట్లు మనిషికి దుఃఖాన్ని మిగులుస్తాయి. కష్టకాలంలో ఆదుకునేవారుండరు. బంధువులు, మిత్రులు తప్పించుకు తిరుగుతారు. ఉన్నత స్థితి, సంపదలతో మనిషి ప్రకాశించినప్పుడు మిత్రులు ఆత్మీయులవుతారు. కష్టకాలంలో దూరమైన వారు కాలం కలిసి రాగానే చేరువవుతారు. విమర్శించిన వారే అభినందిస్తారు. త్యాగం, దయ, ధర్మం, సత్యం మనసులో నిత్యం ప్రకాశించే సద్గుణ సంపన్నుడు అందరి గౌరవం పొందుతాడు. కష్టసుఖాలు, సుఖ దుఃఖాలు, చీకటి వెలుగులన్నవి పడుగు పేకలు. అవి జీవితంలో సర్వసాధారణమని మాట వరుసకు అంటాం కానీ కష్టానికి, నష్టానికి, బాధకు వెరవని వారుండరు. మనిషి తాను జన్మించింది కేవలం ఆనందించడానికి, మధురానుభూతులు పొందడానికి అనుకోవడంతోనే చిక్కంతా వస్తుంది. బాల్యంలో మనసు కల్మషరహితంగా ఉంటుంది. కౌమార, యవ్వన దశల్లో భిన్న ప్రవృత్తుల స్నేహితులు తోడవుతారు. స్నేహితుల ప్రభావం జీవన గమనంలో మార్పు తెస్తుంది. సజ్జన సాంగత్యం అభ్యుదయ పదమనే ప్రకాశవంతమైన కాంతి మార్గంలో నడిపిస్తుంది. దుర్జన సాంగత్యం మనసులో దురలవాట్లను ప్రేరేపించి మనిషిని అంధకారంలోకి లాగుతుంది. మంచి చెడుల విచక్షణ తెలుసుకోకుండా స్నేహితులను అనుకరించడం ప్రమాదకరం. వ్రతాల ఫలశ్రుతి, పెద్దలు అందించే ఆశీర్వచనం మనిషికి సుఖమయ జీవితాన్ని ఉద్దేశించినవై ఉంటాయి. ఆఖరికి చనిపోయిన తరువాత స్వర్గలోక సౌఖ్యం పొందడం కోసం ఈ లోకంలో నానావిధ తాపత్రయాలు పడటం ఒక్క మనిషికే చెల్లింది. సృష్టిలోని సమస్త జంతుజాలం ప్రకృతి పరంగా ఏది సంప్రాప్తించినా యథావిధిగా తీసుకుంటాయి తప్ప సుఖాల కోసం అర్రులు చాచవు. కష్టాల నుంచి తప్పుకునే ప్రణాళికలు రచించవు. ఆలోచనల్లో పరిణతి సాధించిన మానవుడు కష్టాన్ని సవాలుగా తీసుకొని ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుకోవాలి గాని అసలు సమస్యే రాకూడదనుకోవడం సరికాదు. మనిషి తనను తాను తెలుసుకోవాలి. తన శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోవాలి. తన బలహీనతలను గుర్తించి సరిదిద్దుకునే మార్గాలను అన్వేషించాలి. జీవన పదంలో ఎదురైన అవకాశాలను అందిపుచ్చుకోవాలి. అవరోధాలను అధిగమించాలి. ఇవన్నీ ఒక్కరోజులో సంభవించేవి కావు. ఏండ్ల తరబడి కష్టపడి శ్రమిస్తేనే ప్రగతి రథం ఆహ్వానిస్తుంది.
నిత్య శ్రామికుడు విజయ పథంలో ప్రకాశిస్తూ తోటివారికి చేయూతనిస్తాడు. స్థితప్రజ్ఞ అనేది పెద్ద వయసులో సాధనతో సాధించవలసిన మనోస్థిరత్వం కాదు, బాల్యావస్థలోనే మనసులో నాటుకోవలసిన విత్తనం. ఆ దిశగా ప్రయత్నం సాగాలి. చాలామంది సామాన్యులు చిన్న సమస్యకు సైతం చిగురుటాకులా వణుకుతూ ఆనందానికి పొంగిపోతూ జీవనం సాగిస్తారు. కష్టాలు దరిచేరకుండా ఉండటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది స్వభావ సిద్ధంగా స్థిర చిత్తంతో ఉంటారు. మరికొంతమంది తగిన సాధనతో ఆ స్థితిని పొందుతారు. వారు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా చలించరు, జంకరు. అంతటి మనోపరిపక్వత సాధించినప్పుడే మానవ జీవితానికి అర్థం. భగవంతుడు అనుగ్రహించిన జ్ఞానమనే కాంతితో అజ్ఞానమనే చీకటిని పారద్రోలాలి. సానుకూల దృక్పథమే మనోబలం. మనోబలమే చీకటిలోనూ కాంతులీనుతుంది. వ్యతిరేక ధోరణులు తిరోగమన సూచికలు, ప్రగతి బంధకాలు. అవి మేధను హరించి మనసును చీకటిమయం చేస్తాయి. సూర్యకిరణాలు పడకపోతే చీకటి తెరలు విడిపోనట్లు, కేశవుడి కీర్తన లేకపోతే చుట్టుముట్టిన ఆపదలు తొలగవని భాగవతం చెబుతుంది. మనిషి ఆయుర్దాయంలో సగభాగం కారు చీకట్లతో కూడిన రాత్రి వల్ల వృధా అవుతుంది. మిగిలిన సమయంలో కామక్రోధాదుల బంధంలో చిక్కుకొని బయటకు రాలేక సతమతమవుతాడు. తాను వేరు, మిగిలిన వారు వేరు అనే భావంతో సంసారమనే చీకటి నూతిలో కష్టాలను అనుభవిస్తాడు. శ్రీహరి చరణ కమల స్మరణమనే అమృత రసం తాగి పరవశులు కాగలిగిన వారికి భగవంతుడి కృప వలన కోరకుండానే ధర్మ, అర్థ, కామాలతో పాటు మోక్షం సిద్ధిస్తుంది అని ప్రహ్లాదుడు ఉద్బోధించాడు. భగవన్నామ స్మరణతో మనసు నిండిపోయినప్పుడు కారు చీకటిలోనూ కమలాక్షుడు అభయప్రదానం చేసి ఆదుకుంటాడు. శీతోష్ణ స్థితుల్లో మార్పును దేహం తట్టుకున్నట్లే సుఖ దుఃఖాలను మనసు సమానంగా స్వీకరించగలగాలి. అప్పుడే మనిషి జీవన గమనంపై చీకటి వెలుగుల ప్రభావం ఉండదు. సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించగల స్థితప్రజ్ఞుడే తనకిష్టమైన భక్తుడని భగవంతుడి గీతోపదేశం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.